David Warner చాలా ఏళ్ల తర్వాత Nithiin రాబిన్ హుడ్ చిత్రంతో మంచి హిట్ కొట్టాడు. నితిన్ హీరోగా Venky Kudumula దర్శకత్వంలో రాబిన్ హుడ్ సినిమా రూపొందింది. మైత్రి మూవీ మేకర్స్ వారు నిర్మించిన ఈ సినిమాలో Srileela కథానాయికగా నటించింది. David Warner కీలక పాత్రలో కనిపించి మెప్పించాడు. అయితే గతంలో Venky Kudumula, నితిన్ కాంబినేషన్లో వచ్చిన భీష్మ పెద్ద హిట్ కొట్టగా, మళ్లీ వారిద్దరి కాంబోలో వచ్చిన రాబిన్హుడ్ చిత్రం కూడా పర్వాలేదనిపించింది. అయితే సినిమాలో David Warner కనిపిస్తాడని ముందే ప్రకటించడంతో మూవీపై అంచనాలు భారీగా పెరిగాయి. ఇక ప్రమోషన్ కార్యక్రమాలలో కూడా David Warner చురుగ్గా పాల్గొని హైప్ తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అయితే సినిమాలో David Warner క్లైమాక్స్లో వచ్చి ఓ రెండు నిమిషాలు నెగిటివ్ షేడ్స్లో కనిపిస్తాడు. ఇది కేవలం ఆ పాత్ర ఇంట్రడక్షన్ లా ఉంటుంది. అయితే కొద్దిసేపు మాత్రమే ఆయన కనిపించే సరికి ఫ్యాన్స్ నిరుత్సాహపడ్డారు. కాని సినిమాకి Sequel ఉంటుంది అని చివరలో ప్రకటించారు. ఆ సీక్వెల్కి బ్ర‌ద‌ర్ హుడ్ ఆఫ్ రాబిన్ హుడ్ అనే టైటిల్ కూడా ప్రకటించడం గమనార్హం. ఆ సీక్వెల్లో David Warner మెయిన్ విలన్ అని క్లైమాక్స్లో హింట్ కూడా ఇచ్చారు. రాబిన్ హుడ్లో నితిన్, వార్నర్ మధ్య ఫేస్ టు ఫేస్ సీన్ ఒక్కటి లేదు. కాని సీక్వెల్లో మాత్రం ఇద్దరి మధ్య రసవత్తర పోటీ ఉంటుందని అర్థమవుతుంది. ప్రస్తుతానికి Robin Hood cinema result average అని కొందరి నోట వినిపిస్తుండగా, మరి Sequel తీసే ప్రయత్నం చేస్తారా? అందులో డేవిడ్ వార్నర్ని విలన్గా చూపిస్తారా అనేది చూడాలి. కాగా ఈ చిత్రంలో నితిన్ చాలా హ్యాండ్సమ్గా కనిపిస్తాడు. నటనతోనూ ఆకట్టుకున్నాడు. Srileela కూడా చాలా ఎనర్జెటిక్గా కనిపిస్తుంది. వెన్నెల కిషోర్ పాత్ర కొంతవరకు ఫవాలేదు. జీవి ప్రకాష్ కుమార్ నేపథ్య సంగీతం అక్కడక్కడా పొంతన లేకుండా ఉంది. సాయి శ్రీరామ్ ఫోటోగ్రఫీ బాగుంది. ఎడిటింగ్ పరంగా చూసుకుంటే కొన్ని సీన్స్ ట్రిమ్ చేయవలసి ఉంది.